దేవుడు మరియు భౌతిక సంపద. యేసు మత్తయి 6వ అధ్యాయం 24 నుండి 34 వచనములలో దేవుని సేవ మరియు ధనంపైన మానవ మనసులో ఉండే దోబుచులాటను గురించి బోధించారు. ఎవరూ ఇద్దరు యజమానులను సేవించలేరు. ఒకనిని ప్రేమించి మరొకనిని ద్వేషిస్తారు. మీరు దేవునికి మరియు ధనానికి రెండింటికీ సేవ చేయలేరు అని స్పష్టం చేశారు. అలాగే భౌతిక అవసరాల గురించి ఆందోళన పడొద్దని యేసు చెప్పారు. ఆహారం, దుస్తులు, జీవితాన్ని గురించి చింతించకండి. దేవుడు ఆకాశపు పక్షులకు ఆహారమిస్తాడు, మరి ఆయన తన పిల్లలైన మీకెంత ఎక్కువగా కలుగజేయగలడో అని చెప్పారు. యేసు ముందుగా దేవుని రాజ్యాన్ని మరియు ఆయన నీతిని అన్వేషించండి, అప్పుడు మీకు కావాల్సినవన్నీ ఆయన కలుగజేస్తాడు అని చెప్పారు. మన విశ్వాసం దేవునిపై ఉంటే ఆయన మన అవసరాలన్నింటినీ తీర్చగలడని నమ్మాలి.